జై శ్రీరామ్. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. యస్య ద్విరదవక్త్రాజ్యాః పారిషజ్జాః పరశ్శతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. కృష్ణో రక్షతు నో జగత్రయగురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముద్ధితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే రక్షతు సర్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. ప్రియ భాగవతోత్తములారా, హైదరాబాదులో కొండాపూర్లో వేంచేసి ఉన్నటువంటి భాగ్యనగర్ భద్రాద్రి రామచంద్రస్వామి వారి సన్నిధి నుంచి చేస్తున్న విజ్ఞాపనం. ఇక్కడ కొంతమంది సీనియర్ సిటిజన్స్ అనేకమైన ఉన్నత పదవుల్లో ఉద్యోగాలు చేసి రిటైర్ అయినటువంటి వాళ్ళు చేసుకున్నటువంటి ఒక సుకృతం ఏమిటి అంటే, మా నిత్యానందం గారు ఆంధ్రా బ్యాంకులో ఒక సీనియర్ ఆఫీసర్గా రిటైర్ అయిన మహానుభావులు, భాగవతోత్తములు. ఆయన చొరవ వలన ఇంతకుముందు రెండు మూడు వేల ఎపిసోడ్స్ శ్రీరామాయణం గురించి మనం మాట్లాడుకున్నాం. ఈ మధ్యలో కొంత విరామం వచ్చింది. మళ్ళీ ఈసారి మనం భాగవతం ప్రధానమైన విషయంగా మాట్లాడుకుందామని వారు సూచించారు. ఇక్కడ మేమెవరం పండితులం కాదు, మాకే భాషలో కూడా పాండిత్యము లేదు, పెద్దగా పురాణ పరిచయము లేదు. కానీ మహానుభావులైనటువంటి మీ వంటి వాళ్ళ సన్నిధిలో విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటబరుతూ అని పోతన్న గారు చెప్పినట్లు పెద్దల వల్ల విన్నటువంటి మాటలు కొన్నైతే అందులో ధారణ చేయకుండా పోయినవి మరికొన్ని అయితే, గుర్తున్నటువంటి కొంచెం అయితే చెప్పవచ్చేవాడి గల కొద్ది కూడా ఇంకా తగ్గిపోతే ఆ మిగిలినటువంటి అల్పమైన విషయాన్ని మాత్రం మా సీనియర్ సిటిజన్స్కి తెలియడానికి, వాళ్ళ వల్ల వినడానికి మా కోసం మేము చేసుకున్నటువంటి ఏర్పాటు ఇది. అందులో భాగంగా భాగవతం ప్రధానమైన అంశంగా మనం మాట్లాడుకుందామండి అన్నారు మా నిత్యానందం గారు. వారికి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియచేస్తూ భాగవతం విషయం. భారతీయులకి భగవద్గీత, శ్రీరామాయణం, శ్రీమన్ మహాభారతం, శ్రీమద్భాగవతం పవిత్రమైన పారాయణ గ్రంథాలు. ఇవి వేదంతో సమానమైనటువంటి స్థానాన్ని పొంది ఉన్నాయి అని మన పెద్దలు చెప్తున్నారు. రామాయణ భారత భాగవతాలు మన సనాతన ధార్మిక త్రివేణి స్థావరాలు. గంగా, యమున, సరస్వతి నదులు కలిస్తే ఏ రకంగా త్రివేణి సంగమం అయిందో ప్రయాగరాజ్లో మనం చూసాం. అరవై ఐదు కోట్ల మంది మన కుంభమేళ పవిత్ర స్నానాలు చేశారు. అంటే ప్రతి ఇద్దరిలో, భారతదేశంలో ఉండే ప్రతి ఇద్దరిలో ఒకరు ఖండితంగా స్నానం చేశారు. దేశ విదేశాల్లో ఉండే వాళ్ళంతా లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని వచ్చి ఇక్కడ ఆ ఒక మూడు మునకల కోసంగా పవిత్ర స్నానం చేశారు. అటువంటి గొప్ప సనాతన ధార్మిక ధార మన భారతీయ జీవన స్రవంతి. అట్లాగే మనకు వాల్మీకి వ్యాసాదులు అనుగ్రహించినటువంటి వరాలు ఈ మహా గ్రంథాలు. భారతీయ ఆధ్యాత్మిక ఔన్నత్యానికి దివ్య జ్యోత్స్నలు ఇవి, గొప్ప గొప్ప వెన్నెలలు ఇవి, మహర్షులు అందించినటువంటి గొప్ప గౌరవ ఆదరాలు. ఇక రామాయణ విషయానికి వస్తే అది ఆది కావ్యం అన్నారు. వాల్మీకి మహర్షిని ఆది కవి అని సంభావించారు. ఇక భారత విషయం వస్తే అది ఇతిహాసం. ఇదిగో ఇలా జరిగింది గతంలో అని చెప్పేటటువంటి ఒక కథ. కథ అంటే కథే కాదు, అదేదో కంచి కథ కాదు. ఇది నిజంగా జరిగినటువంటి వాస్తవికమైనటువంటి కథ వివరణం ఎలా జరిగింది అనేటువంటిది భారతం. అట్లాగే భాగవతం అన్నారు, ఇది పురాణం అన్నారు. మామూలు పురాణమా అంటే కాదు, ఇది పురాణ రత్నం అనాలండి అన్నారు. ఈ మూడు గ్రంథాలు కూడా శ్రీ విష్ణు అవతార కథా కథనాలే. అంటే విష్ణు పారమ్యాన్ని మాత్రమే ఉల్లేఖించేటటువంటి మహాగ్రంథాలు శ్రీకోశాలు ఇవి. రామాయణం శ్రీరామచంద్రుణ్ణి సీతమ్మ తల్లిని కేంద్రంగా పెట్టుకొని ధర్మ సంస్థాపనానికి, ధర్మ రక్షణకు రక్షాబంధనం గావిస్తుంది.
మహనీయమైనటువంటి ఆదర్శ దాంపత్య వ్యవస్థను, ఒక కుటుంబ వ్యవస్థకు శ్రీ సీతారాములు సోదాహరణప్రాయంగా ఆవిష్కరిస్తోంది. ఇది సాక్షాత్తు వేదానికి ఉపబృంహణం అంటారు. అంటే వేదంలో ఉండేటటువంటి తత్వానికి ఒక కథారూపంలో చెప్పేటటువంటి ఒక నెరేషన్ అనాల, ఒక వివరణం అంటారు. ఇక భారతాన్ని పంచమ వేదంగా ఆరాధించబడింది మన దేశంలో. భారతంలో ఉండేటటువంటి భారతంలో ఉండే విషయాల్లో లోకరీతిని అనేకమైనటువంటి కోణాలలో వివరిస్తూనే సామాన్య ధర్మాలని చక్కగా ఉపదేశిస్తుంది మహాభారతం. ఇక మన భాగవతం విషయం వస్తే పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, భాగవతం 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 అంటే ఎప్పటికైనా బాగు అవుతాంరా అని. భాగవతం చదవకపోతే పోయినావు, ఆ గ్రంథం అన్న ఇంట్లో పెట్టుకొని అయినా ఆ గ్రంథాన్ని ఇంట్లో పెట్టుకొని చిన్న పుష్పం సమర్పించి పొద్దున పూట నాలుగు సార్లు భాగవతం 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 అనుకుంటూ ఉండు, ఎప్పటికైనా భాగవతం అంటారు మన పెద్దలు. ఈ భాగవతాన్ని పురాణరత్నం అంటారు. అంటే భాగవతం భగవంతుని చరితం. ఎవరా భగవంతుడు అంటే కృష్ణస్తు భగవాన్ స్వయం అని నిష్కర్ష. భగవాన్ అనే శబ్దం కేవలం కృష్ణ పరమాత్మకే వర్తిస్తుంది అంటారండి. శ్రీకృష్ణ పరమాత్మే భగవంతుడు అంటుంది. శ్రీ కైవల్య ప్రదాత, ధాత, విధాత, విధాతకు పిత, ఆయనకు తాత, త్రాత, భవత్రాత, జగత్రాత ఎవరు అంటే సాక్షాత్తు కృష్ణ పరమాత్మ. సంస్కృత భాషలో వ్యాస భగవానుడు భాగవతాన్ని లోకానికి అందించారు. కానీ అంతకంటే మధురాయమానంగా మన పోతనామాత్యుల వారు, మనం పోతన్న గారు అని పిలుస్తాం మనం, ఆ మహానుభావులు ఆ వ్యాస భాగవతానికి చక్కగా మలయమారుతోన్నో మలయమారుతానో మాధుర్యమైన రమ్యతను హత్యారు. పోతన్న భాగవతం తొలి ముద్రణ పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో పురాణం హయగ్రీవ శాస్త్రి గారిని మహానుభావులు దాన్ని ముద్ర ముద్రింప చేశారండి అప్పుడైనా. తర్వాత ఆ గ్రంథం చాలా కాలం ఆగిపోయింది. పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో, ఇరవై ఆరో సంవత్సరంలో, నలభై ఐదు సంవత్సరాల్లో వావిళ్ళ రామశాస్త్రులు వంటి కంపెనీ వారు ఏడు ఎనిమిది తొమ్మిది సార్లు ముద్రణలు గావించారు దానికి. వారిని మనం స్మరించుకోకపోతే మనకు న్యాయం అయినట్టు కాదు. అందుకని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఇక వాల్మీకి రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలట, అద్భుతమైనది. వ్యాసభారతం లక్ష ఐదు వందల శ్లోకాలది. కవిత్రయం వారు ఈ మహాభారతాన్ని ఇరవై ఒక్క వేల ఐదు వందల ఏడు పద్య గద్యాలలో తెలుగు వాణులకు మంచి నైవేద్యంగా అమర్చిపెట్టారు.
వ్యాస భాగవతానికి వస్తే పద్దెనిమిది వేల శ్లోకాలు ఉన్నాయి. దాన్ని మన పోతన్న గారు ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు శ్లోకాలలో, అంటే శ్లోకాలు అనకూడదు వాటిని, పద్య గద్యాలలో ఆవిష్కరించారు. ఎంత గొప్ప విషయం అండి ఇది. నామూలం లిఖ్యతే కించిత్ నాన్ అపేక్షత ముచ్యతే అని మల్లినాథ సూరి గారు చెప్పినట్లు మూలచ్ఛేదం కాకుండా శ్రద్ధ వహించడం చాలా గొప్ప విషయం అండి. గమనార్హం, గణనార్హం కూడా. అలా చేశారు. రామాయణ భారత భాగవతాలు సంస్కార సంపన్నమైనటువంటి జాతికి నేత్రద్వయమైతే భాగవతం హృదయ సీమ. ఈ మూడింటిని కలిపి శ్రీ వైష్ణవులు రహస్య త్రయ సౌరభం అంటారు. అందుకే దీన్ని హిరణ్య నిధి అంటారు, బంగారు నిధి అంటారండి దీన్ని. అటువంటి రామాయణ అటువంటిది మన విషయ మన యొక్క భాగ్య విశేషం వల్ల మనకు లభించింది ఈ భాగవతం. అలాంటి పోతన్న గారి భాగవతం గురించి నాలుగు విషయాలు మనం మాట్లాడుకుందామని మా నిత్యానందం గారు అన్నారు కనుక ఆ విషయాన్ని మీకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాను. భాగవతం పురాణ రత్నం, మీకు తెలిసిన విషయమే. పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి, అష్టాదశ పురాణాలు. దాంట్లో పురాణ రత్నం అంటారు భాగవతాన్ని. ఇది లలిత స్కంధము అన్నారు. పద్దెనిమిది వేల శ్లోకాలు పన్నెండు స్కంధాలలో ఉన్నది సంస్థంస భారతం. దశమ స్కంధంలో తొంభై అధ్యాయాలు ఉన్నాయి. దీంట్లో రసోపాసన, రసోపాసన అంటే ఆ రసం యొక్క మాధుర్యం, రాస పంచాధ్యాయి అంటారు. అంటే దీంట్లో ఐదు అధ్యాయాలు ఉన్నాయండి. దశమ స్కంధంలో ఇరవై తొమ్మిది నుండి ముప్పై మూడవ అధ్యాయం వరకు శ్రీ కృష్ణస్వామి వేణుగానం ద్వారా గోపికలను ఆకర్షించడం, వారితో రాసక్రీడ సలపడం, భగవదనుగ్రహ పాత్రమైనటువంటి ఆనందాన్ని పొంది గోపికలు మేమే గొప్ప, మాతోనే కృష్ణుడున్నాడు, కృష్ణుడు మావాడు నావాడు అని అహంకరించారు వాళ్ళు. అలా అహంకరిస్తే శ్రీకృష్ణుడు ఉన్నట్టుండి మాయమైపోతాడు వాళ్ళ మధ్య నుంచి. మళ్ళీ గోపికలంతా అయ్యయ్యో కృష్ణుడు కనపడలేదే అని దుఃఖంలో ఉండి విచారపడి అహంకారాన్ని విడిచిపెట్టిన తర్వాత మళ్ళా వచ్చి సాక్షాత్కరించాడు కృష్ణ పరమాత్మ. అంగనామంగనామంతే అంగనాం అంగనామంతే మాధరే మాధవం మాధవం మాధరే మాధవంచ అంతరే మంగన అంతరంగన అంటారు. అంటే నారీ నారీ నడుమ మురారి హరికి హరికి నడుమ అది నారీ నారీ నడుమ మురారి హరికి నడి హరికి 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 నడుమ వయ్యారి అని ఒక అందమైనటువంటి పాట ఒకటి ఉన్నది. అట్లా ఆ భాగవతంలో రాస పంచాధ్యాయి మందార మకరంద మాధుర్యాన్ని ఆనందింపజేస్తుంది. తప్పకుండా ఖచ్చితంగా రిటైర్ అయిన తర్వాత అయినా కానీ ఆ భాగవతంలో దశమస్కంధంలో ముఖ్యంగా రాస పంచాధ్యాయిని చదవాలి.
అత్యంత సుకుమార సుందరమైనటువంటి హృద్యమైనటువంటి వ్యాఖ్యానాన్ని మహానుభావులు శ్రీమాన్ సాతులూరి గోపాలకృష్ణమాచార్య స్వామి వారు రాసపంచాధ్యాయ అనే ఒక గ్రంథం రాశారు. ఆ గ్రంథంలో అద్భుతమైన ఆవిష్కరణ చేశారు వారు మహానుభావులు. ఎట్లా వచ్చింది ఈ భాగవతం వ్యాస భగవానుడు దాకా అంటే, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు శ్రీహరి తన నాభిలో జన్మించినటువంటి చతుర్ముఖ బ్రహ్మగారికి ఉపదేశం చేశాడు మొట్టమొదట. ఆ చతుర్ముఖ బ్రహ్మగారు ఏం చేశారు? ఆయన మానసపుత్రులు ఉన్నారు కదా, నారదుడు, సనక, సనందన, సనత్కుమార, సనాతనుడు అనేవాళ్ళు, వాళ్ళకి ఉపదేశం చేశాడు ఆయన బ్రహ్మగారు. వీరు ఎవరికి ఉపదేశం చేశారు? వ్యాస భగవానుడు ఉపదేశం చేశారు. ఆయన ద్వైపాయనుడు అంటారు, కృష్ణ ద్వైపాయనుడు. ఒక నల్లగా ఉంటాడట వ్యాస భగవానుడు. మన సినిమాలో చూసినట్టుగా మేకప్ వేసుకుని కృష్ణ ద్వైపాయనుడైన వ్యాసుడు ఆయనకు ఉపదేశం చేశారు. ఈ వ్యాసుడు ఏం చేశాడు? బదరికాశ్రమంలో శ్యామాప్రాసంలో తన కొడుకైన శుకమహర్షికి ఉపదేశం చేశాడు. ఈ శుకమహర్షి ఏం చేశాడు? రోమహర్షణుడు అనే పేరు ఉన్న సూతుడికి ఉపదేశం చేశాడు. ఆయన ఏం చేశాడు? ఇక్కడ మన దాకా వచ్చింది. పరీక్షిత్ మహారాజు గారికి ఎక్కడ అంటే ముజఫర్ నగర్ అని ఉంది కదా, ఇప్పుడు నేపాల్ పోయే దారిలో అక్కడ దిగి మనం నేపాల్ పోతాం. ఆ ముజఫర్ నగర్ దగ్గర సుక్తాల్ అనే చోట ఆయన ఈ పరీక్షిత్ మహారాజు ఉపదేశం చేశాడట ఈ భాగవతాన్ని. వారం రోజుల్లో ఆయనకి పాము కాటు వల్ల చనిపోయి యోగం అంటూ ఉంటే ఎట్లా సూక్ష్మంలో మోక్షం అంటే ఈ వారం రోజుల్లో, ఈ ఏడు రోజుల్లో భాగవతం విన్నట్లయితే నీకు మోక్షం ప్రాప్తిస్తుంది అని చెప్పినందువల్ల ఆయనకి సాక్షి శుకమహర్షి వచ్చి ఈ వ్యాధి ఈ పరీక్షిత్ మహారాజు గారికి ఉపదేశం చేశాడు. అక్కడి నుంచి వ్యాసుడు, తర్వాత జైమిని మహర్షి, అక్కడి నుంచి పరీక్షిత్ మహారాజు గారి కుమారుడైన జనమేజయుడు. వీరికి ఎవరు చెప్పారు? జనమే వైశంపాయనుడు చెప్పాడు ఈ ఈ జనమేజయుడికి. అక్కడి నుంచి అర్జునుడు, ఆయన కొడుకు అభిమన్యుడు, ఆయన కొడుకు పరి తెలిసిన మీకు పరీక్షిత్ మహారాజు, ఆ తర్వాత జనమేజయుడు. ఈ క్రమంలో భాగవతం అందింది. ఈవేళ మనం దాన్ని పోతన్న గారు మనకు అందిస్తే ఆయన మనం స్మరించుకుంటూ చేస్తూ ఉన్నాం. నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. జై శ్రీరామ్.